Praise the Lord. క్రీస్తునందు అత్యంత ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున మీకు ప్రత్యేకమైనటువంటి శుభాలు వందనాలు తెలియజేస్తా ఉన్నాను. బిడ్డలారా, ఈ దినము కూడా ఈ దిన వాగ్దానము అనేటువంటి ఈ యొక్క ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను.
ప్రతిరోజు మేము అందించేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ఎవరైతే వింటున్నారో, ఈ మాటలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే, ఈ యొక్క మినిస్ట్రీ ద్వారా అందించబడుతున్నటువంటి ఈ మాటలు మీకు నచ్చినట్లయితే, మీకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విషయాలు మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులు కూడా ఈ విషయాలు మీరు తెలియపరచండి, మా మినిస్ట్రీని పరిచయం చేయండి, వారు కూడా మీలాగే దీవించబడతారు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.
బిడ్డలారా, ఈ దినము దేవుడు మన కొరకు ఏ మాట సిద్ధపరిచి ఉన్నాడో విశ్వాసంతో మనం ఎదురు చూసినప్పుడు ఆ మాట చేత దేవుడు నీతో మాట్లాడతాడు, నీకు ధైర్యాన్ని ఇస్తాడు. ఆ మాట చేత నిన్ను పురికొల్పుతాడు, ఆ మాట చేత నీకు ఆదరణ, నెమ్మది, ఓదార్పు, ధైర్యం కలుగుతూ ఉంటుంది. బిడ్డలారా, ఈ దినము కూడా ఒక శ్రేష్టమైనటువంటి మాటను మనం చదువుకున్నారండి. ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము 8వ వచనాన్ని మనం చదువుదాం. నీవు చేయు ప్రయత్నములన్నిట్లో నీకు దీవెన కలిగినట్లుగా యెహోవా ఆజ్ఞాపించును. ప్రియులారా, చూడండి, ఈ మాట ఒక శ్రేష్టమైనటువంటి మాట కదా. నువ్వు చేయు ప్రయత్నాలన్నిట్లో కూడా నీకు దీవెన కలిగినట్లుగా యెహోవా ఏం చేస్తాడంట? ఆజ్ఞాపిస్తాడంటండి. నువ్వేం ప్రయత్నం చేస్తున్నావు ఈరోజు? ఉద్యోగ ప్రయత్నాలు చేస్తా ఉన్నవేమో, వివాహ ప్రయత్నాలు చేస్తా ఉన్నవేమో, గృహం కట్టుకోవాలని ప్రయత్నాలు చేస్తా ఉన్నవేమో, లేదా నీ పిల్లల యొక్క స్టడీస్, అదర్ స్టడీస్కి వేరే కాలేజీలో ఒక మంచి బెస్ట్ కాలేజీ చూడాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నావేమో, ఒకవేళ నీ పరిచర్య గ్రోత్ అవ్వాలని చెప్పేసి నీ పరిచర్య గురించి ఒక ప్రయత్నాలు నువ్వు చేస్తా ఉన్నవేమో, ఒకవేళ నీ యొక్క వ్యాపారం నిమిత్తం ఇంకా నా వ్యాపారము, నా యొక్క బిజినెస్ ఇంకా అభివృద్ధి కావాలని చెప్పేసి నువ్వేం ప్రయత్నం చేస్తా ఉన్నావో, ఒకవేళ నీ భవిష్యత్తు గురించి నువ్వు అనేకమైనటువంటి ప్రయత్నాలు చేస్తా ఉన్నవేమో, ఆయన అంటూ ఉన్నాడు, నువ్వేదైతే ప్రయత్నం చేస్తున్నావో వాటన్నిటికి కూడా దీవెన కలిగినట్లుగా యెహోవా నీకు ఆజ్ఞాపిస్తాడంట. నీ పని నువ్వు ప్రారంభించు, ఆయన నీకు మాటిస్తూ ఉన్నాడు, నీకు దీవెన కలిగిద్ది, నీకు మేలు కలిగిద్ది, నీకు ఆశీర్వాదం కలిగిద్ది అంటున్నాడు అనమాట. దేవుని మీద ఆధారపడి నువ్వు ప్రయత్నం చేస్తే దేవుడు నీకు తప్పక నిలబెడతాడు. దేవుని మీద డిపెండ్ అయ్యి నువ్వే పని ప్రారంభించినా, దేవుని మీద భరోసా చేసి నువ్వే పని ప్రారంభించినా అది నీకు దీవెన కలిగేటట్లుగా దేవుడు చేస్తాడు. ఈరోజు మనుషుల మీద ప్రయత్నాలు, మనుషుల మీద నమ్మకాలు ఉంచి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. డబ్బు మీద నమ్మకం ఉంచి ప్రయత్నం చేస్తూ ఉంటారు. మరి లెటర్లు ఏదో ఒక రాసేసి ఆ యొక్క ముద్ర వేసి దాని మీద సంతకం చేసేసి దాని మీద ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ అది కాదండి. దేవుని మీద నువ్వు నమ్మకం ఉంచి, దేవుని మీద విశ్వాసం ఉంచి నువ్వు ప్రయత్నం చేయి. దేవుడు తప్పక నువ్వు చేసే ప్రయత్నాలన్నీ కూడా ఆశీర్వదిస్తాడు. మేలు కలిగేటట్లు చేస్తాడు, దీవెన కలిగేటట్లు చేస్తాడు, ఆశీర్వాదం కలిగేటట్లు చేస్తాడు. ప్రతి విషయంలో కూడా దేవుడు నీకు ధైర్యాన్ని ఇస్తాడు. ప్రతి విషయంలో కూడా నీకు మేలు చేస్తాడు. ప్రతి విషయంలో కూడా నీకు ఉపకారం చేస్తాడు. ప్రతి విషయంలో కూడా ఆయన ఒక మంచి కార్యాన్ని చేసి నువ్వు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉండేటట్లుగా ఆయన ఆజ్ఞాపిస్తాడంటండి. దీవెనకు ఆజ్ఞాపిస్తాడంట. ఇగో నా బిడ్డ ఈ ప్రయత్నం చేస్తున్నాడు, ఈ ప్రయత్నంలో నా బిడ్డ దీవించబడాలని చెప్పేసి ఆయన ఆజ్ఞాపిస్తాడంట. కనుక ఆయన యొక్క ఆజ్ఞకు, ఆయన దీవెనకు, ఆయన ప్రయత్నానికి, ఆయన చేసేటువంటి దానికి నువ్వు నీ ప్రయత్నాలన్నీ కూడా దేవునికి అప్పగిస్తే ఆయన జోక్యం చేసుకొని నీ విషయంలో ఏది మేలుకరం, ఏది శ్రేయస్కరం, ఏది దీవెనకరము, ఏది ఆశీర్వాదకరము ఆయన జరిగించి నిన్ను తలగా నిలబెట్టువాడై ఉన్నాడు. బిడ్డలారా, ఈ మాట నమ్ము. నమ్మితే నువ్వు దేవుని కార్యం చూస్తావు. దేవుడి ఇటు మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన యేసయ్యా, నీకు వందనాలు. నువ్వు చేసే ప్రయత్నాలన్నింటిలో మేలు కలిగినట్లుగా, దీవెన కలిగినట్లుగా ఆజ్ఞాపిస్తానన్నావు ప్రభా. ఎవరైతే నాయన ఆయా ప్రయత్నాలు చేస్తున్నారో వారి ప్రయత్నాలన్నింటిలో కూడా నీ సహాయం అనుగ్రహించండి. నీ దీవెన వారికి దయచే, నీ మేలు వారికి దయచే ప్రభా, నీకు వందనాలు. వారి విషయంలో గొప్ప కార్యం చేసి మీ నామానికి మహిమ తెచ్చుకోమని, వారిని తలగా నిలబెట్టమని, ఆశీర్వదించి దీవించమని యేసు నామను బట్టి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈరోజు ఎవరైతే మ్యారేజ్ డే బర్త్డే చేసుకుంటున్నారో అటు వారందరికీ కూడా ఆయన ఇస్తున్నటువంటి వాగ్దానం ఏంటో తెలుసా? నువ్వు చేయు ప్రయత్నాలలో నీకు మేలు కలిగిద్దని చెప్తున్నాడు అనమాట. ఈ సంవత్సరంలో నువ్వేం ప్రయత్నం చేస్తున్నావో అన్ని విషయాల్లో నీకు మేలు చేస్తాడు దేవుడు. ఈ మాటలు నమ్ము, దేవుని కార్యం నువ్వు కళ్ళారా చూడగలుగుతావు. ఇటు మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.